ఎంతో టేస్టీగా గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే వంకాయలు ఫ్రెష్గా ఉండే వంకాయలను అయితే తీసేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసి దాంట్లో పల్లీలు, అలాగే జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, అలాగే కొన్ని నువ్వులు వేసి బాగా వేయించేసి దాన్ని అయితే పక్కకి తీసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, అలాగే కొబ్బరి పొడి, ఇంకా అల్లము, వెల్లుల్లిపాయ, అలాగే కొత్తిమీర, అలాగే టమాటా పళ్ళు, ఉల్లిగడ్డ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఇప్పుడైతే ఈ వంకాయల్ని నీటిలో వేసేసి ఉప్పు వేసేసి తర్వాత ఇలా 4 పాయలుగా కట్ చేసేసుకోండి. కింది వరకు కట్ చేయకుండా ఇలా కట్ చేసేసుకొని దాంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలానంతా పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత మెంతాకు వేసేసి దాంట్లోనే ఈ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయలను వేసేసి తర్వాత కొన్ని వాటర్ పోసేసి ఆ మసాలా అంతా వేసేసి మిగిలిన మసాలా చింతపండు గుజ్జు వేసేసి ఇంకా మగ్గనిచ్చామంటే అయిపోయి.